గత ప్రభుత్వంలాగా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒకరొకరు దూషించుకోవడం లేదు. మొట్టమొదట చంద్రబాబు నాయుడు రాగానే వితంతులు కానీ వికలాంగులు కానీ అందరికీ పింఛను పెంచారు. గత ప్రభుత్వం 3,000 ఇచ్చేదానికి 5 సంవత్సరాలు పట్టింది. రావడంగానే మేము 4,000 రూపాయలు పింఛను ఇస్తాము, అదనంగా కలిపి కూడా 3,000 రూపాయలు ఇస్తున్నారు. అట్లాగే మొత్తం కలిపి 7,000 ఇచ్చారు. అన్ని రంగాల్లో కూడా ప్రతి ఒక్క రంగంలో కూడా బ్రహ్మాండంగా పరిపాలన బాగుంది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఉమ్మడి అందరు కలిసి ఉమ్మడి కూటమి ఏర్పడి ప్రజలు కూడా మన్ననలు పొందుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మరి తొందరలోనే రేపు అక్టోబర్ 31 నుంచి గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు.
హ్మ్.
ప్రభుత్వం చెప్పిన విధంగానే గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తున్నారు.
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు.
మరి అపోజిషన్ నుంచి ఏమంటున్నారంటే, ఆయన ఇప్పుడు మేనిఫెస్టో చేసే అలవాటు లేదు ఆయనకి. ఇవి కూడా రావు మీకు అని అంటున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని రోజులకి ఇచ్చేసారు అమ్మఒడి పథకాలు ఎన్ని?
హ్మ్.
అప్పుడు ఎంత ఇస్తా ఉన్నారు?
హ్మ్.
15,000 ఇస్తా ఉన్నారు. ఎంతమందికి కుటుంబాలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారు.
హ్మ్.
ఒకరికే ఇచ్చారు, అది కూడా 13,000 ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాగానే 6 నెలలకి దాకా కూడా ఎవరు కూడా దాన్ని ఈ ప్రతిపక్షం కూడా మనం విమర్శించకూడదు.
హ్మ్.
6 నెలల తర్వాత ప్రభుత్వం మీద అనేక ఇది ఒత్తిడి వస్తుంది, జనాల్లో కూడా మన ఇది వస్తుంది, ఇంకా ఏం చేయలేదు, 6 నెలలు అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ 6 నెలలు ఇప్పుడు మనం ఒక ఇంట్లో చేస్తేనే ఇంట్లో చక్క పెట్టడానికి కొద్ది రోజులు పడుతుంది.
హ్మ్.
అటువంటిది గత ప్రభుత్వంతో అప్పులు చేసి ఆ అప్పులన్నీ మనం తీర్చి ఎన్ని ఒక కొలికి చెప్పాడు కదా చంద్రబాబు నాయుడు, ముందు అన్నీ ఒక లైన్లో రావాలండి.
హ్మ్. హ్మ్.
ఇసుక విధానం తీసుకొచ్చాడు నిన్న.
హ్మ్.
చాలామంది భవన కార్మికులకి ఇసుక ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
ఇప్పుడు బ్రహ్మాండంగా మన 3 నుంచి బాగా సంతోషంగా ఉన్నారు.
హ్మ్.
అంటే జిఎస్టీ లేవు, అన్నీ తీసేసి ఫ్రీ ఇసుక మనకి ట్రాక్టర్ ఉంటే ఫ్రీగా తీసుకెళ్ళిపోండి, ఎద్దుల బండి ఉంటే తీసుకెళ్ళిపోండి, దూర ప్రాంతాలు అనేది దానికి కొంచెం రవాణా ఖర్చులు అవుతుందని చెప్పి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
దానికి స్పందిస్తున్నారు.
హ్మ్.
ఈ మధ్య రేట్లు తగ్గిస్తూ ఉన్నారు, కొంచెం తగ్గించారు.
హ్మ్. హ్మ్.
ఇసుక విధానం తగ్గించారు. రేపు గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు. ఇది ఒకటి 1 by 1 ఇస్తున్నారు.
సో, టైమ్ ఇస్తే ఇంకా ముందు ముందు చంద్ర.
అంతే, బ్రహ్మాండం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు.